నమస్తే. ఇవాళ మనందరి బతుకులను, మన వ్యవస్థ మీద మనకున్న నమ్మకాన్ని ప్రశ్నిస్తున్న ఒక వార్త, 2015 గ్రూప్ 2 సెలక్షన్ లిస్ట్ రద్దు గురించి మాట్లాడుకుందాం. పరీక్ష జరిగింది 2015లో, ఫలితాలు సెలక్షన్ లిస్టు వచ్చింది 2019లో. 4 ఏండ్ల కష్టఫలం తర్వాత కొందరికి ఉద్యోగాలు వచ్చినాయి. కానీ ఇప్పుడు 10 ఏండ్ల తర్వాత ఆ లిస్టు మొత్తం చెల్లదని హైకోర్టు తీర్పు చెప్పింది. ఈ రద్దుకు కారణం ఏందంటే ఓఎంఆర్ షీట్లల్ల గోల్మాల్. మార్కులను, ర్యాంకులను అడ్డగోలుగా మార్చిండ్రు. ఈ గోల్మాల్ వల్లనే న్యాయ పోరాటం జరిగింది. ఈ తప్పు చేసింది అధికారులు, కానీ దాని శిక్షను అనుభవించేది మన నిరుద్యోగ బిడ్డలు. 2019లో ఇచ్చిన సెలక్షన్ లిస్టును వెంటనే రద్దు చేయాలని హైకోర్టు తన తీర్పును స్పష్టంగా చెప్పింది. తప్పుగా ఉన్న ఓఎంఆర్ షీట్లను మళ్లీ సరిచూసి రీవాల్యుయేషన్ చేసి 8 వారాలల్లా కొత్త సెలక్షన్ జాబితాను విడుదల చేయాలని టీజీపీఎస్సీని ఆదేశించింది. ఈ తీర్పు న్యాయం వైపు వేసిన ముందడుగు అయినా కానీ మనం ఒక బాధ్యత గల పౌరులుగా ప్రభుత్వాన్ని నిలదీయాలి. నిరుద్యోగుల 10 ఏండ్ల కాలాన్ని, కష్టాన్ని ఎవరు తిరిగి ఇవ్వగలరు? వ్యవస్థలో లోపాలు లేకుండా పారదర్శకంగా రిక్రూట్మెంట్ జరిగేలా చూడటం ప్రభుత్వం బాధ్యత కాదా? ఈ సమస్యపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. న్యాయం కోసం మన గొంతును బలంగా వినిపిద్దాం.